మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో సహోదర సహోదరులందరికీ కూడా నా వందనాలు. మీరు నిజంగా క్రీస్తు స్వరక్తమిచ్చిన క్రీస్తు సంఘంలో అపోస్తుల బోధలో ఉండడం నిజంగా దేవుడిచ్చిన కృపావరం. కాబట్టి మీ అందరి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ మనం వాక్య భాగంలోకి వెళ్దాం. మత్తయి సువార్త మన వాక్యాన్ని ధ్యానించినప్పుడు ఖచ్చితంగా ఆ రెఫరెన్స్ మనం చదివినప్పుడు అది ఎవరు రాశారు, ఆ గ్రంథకర్త ఎవరు, అవి కూడా ఖచ్చితంగా మనం ధ్యానిస్తాం. మత్తయి సువార్త రాసిన అపోస్తుడైన మత్తయి పేరు లేవి అని కూడా మన మార్కు సువార్తలో కనబడుతుంది. లేవి లేక మత్తయ్య. ఈ మత్తయ్య ఎవరైతే అల్ఫాయి కుమారుడు అని లేఖన భాగం మనకు చెప్తుంది. అనగా మా అల్ఫాయి కుమారుడు మత్తయి ప్లస్ యాకోబు అతని సహోదరుడు. ఈ మత్తయ్య యొక్క వృత్తి మనం చూసినట్లయితే ఏదైనా సుంకము గుత్తదారుడు, అనగా మనం ఇప్పుడు పరిభాషలో చెప్పుకోవాలంటే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసరు, లేదంటే పన్ను వసూలు చేసే వ్యక్తి. ఆ రోజుల్లో వీరిని యూదులు ద్వేషించేవారు. సుంకపు పన్ను వసూలు చేసేవారిని యూదులు బాగా ద్వేషించేవారు. కానీ ఈ మత్తయ్య దేవుని గురించి చాలా ఆసక్తి కలిగిన వాడుగా మనం చూస్తాం. కాబట్టి యేసుక్రీస్తు వారు కూడా ఆయన అపోస్తులలో మత్తయ్య కూడా ఉండడం మనం జరుగుతుంది. ఇప్పుడు మనం చదివే లేఖన భాగం మత్తయి సువార్త 25 అధ్యాయం నుంచి 14 నుంచి 30 వరకు చదివితే, 14 నుంచి 30 వచనం వరకు చదివితే అక్కడ పరలోకం గురించి చెప్తూ, పరలోక రాజ్యం ఒక యజమానుడు విదేశాలు వెళ్తూ తన పని వారికి వారి వారి సామర్థ్యం కొద్దీ వారికి పని అప్పచెప్పినట్టు, లేక వారికి కొంచెం ద్రవ్యం ఇచ్చినట్లు మనకు కనబడుతుంది. మనం చూసినట్లయితే తలాంతులు ఇచ్చినట్లుగా మనకు కనబడుతుంది. మొదటి వ్యక్తికి ముగ్గురు వ్యక్తుల గురించి ఇక్కడ మనం పూర్తిగా వివరంగా ధ్యానిస్తే 14 నుంచి 30 వరకు పూర్తిగా మనం చదివితే మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, ముగ్గురు వ్యక్తులకి అనగా ఆయన ఉపమాన రీతిగా యేసుక్రీస్తు వారు మనకి ఇక్కడ చెప్తున్నారు. ముగ్గురు వ్యక్తులు, ఈ ముగ్గురు వ్యక్తులు కూడా ఖచ్చితంగా మనలో ఎవరొకరు ఉండొచ్చు. ఈ ముగ్గురు కేటగిరీలో ఎక్కడో ఒక చోట మనం ఉండొచ్చు. కాబట్టి ఖచ్చితంగా మనం ఈ విషయాన్ని పూర్తిగా ధ్యానిస్తే మొదటి వ్యక్తికి అక్కడ అనగా దేవుడు అనుకోవచ్చు మనం, యేసుక్రీస్తు వారు ఉపమాన రీతిగా చెప్పాడు కాబట్టి. మామూలుగా మనం అర్థం చేసుకోవాలంటే దేవుడు మనకు తలాంతులు ఇస్తున్నాడు ఖచ్చితంగా. ఇంగ్లీష్లో చూస్తే తలాంతు అనే మాటకి టాలెంట్స్ అనే భావం వస్తుంది. ఇక్కడ మనం చదివిన లేఖన భాగంలో చూస్తే మొదటి వ్యక్తికి 5 తలాంతులు ఇచ్చినట్లు మనకు కనబడుతుంది. మన ఫుట్ నోట్లో చూస్తే 5 తలాంతులు అంటే సుమారుగా 3,600 అప్పుడు వాల్యుయేషన్, అంటే సుమారు మొదటి వ్యక్తికి 18,000 విలువ చేసి అక్కడ ఇచ్చినట్లు మనకు కనబడుతుంది. అదేవిధంగా రెండో వ్యక్తికి 2 తలాంతులు, రెండో వ్యక్తికి 2 తలాంతులు అంటే సుమారుగా 7,200. వారి వారి సామర్థ్యం కొలది అక్కడ తలాంతులు ఇచ్చినట్లు మనకు కనబడుతుంది బైబిల్లో. ప్రియులారా, ఒకటి మనం గమనించుకోవాలి, ఈ భూమి మీద ఏది ఇచ్చినప్పటికి కూడా దేవుడు మనకి ఇచ్చిందేనండి. మనం ఎవరని చెప్పండి, మన జీవితాన్ని మనకు ఒక ఉనికిని ఇచ్చిన దేవుడు ఈ భూమి మీద మనం కనబడుతున్న ఇంత చక్కటి ఆకారాలు, శరీరాన్ని ఇచ్చింది ఎవరంటే ఖచ్చితంగా మన కన్న తండ్రి అయిన దేవుడే. మరి నువ్వు నేను దేవునికి ఏమి ఇస్తున్నావు? ఆయన ఇచ్చిన జీవితానికి, ఆయన ఇచ్చిన మన సామర్థ్యానికి మనం భూమి మీద బ్రతుకుతున్నాం, చలించుతున్నాం. అన్నీ ఇచ్చిన దేవుడి కోసం మనం ఏం చేస్తున్నాం? ఒకసారి ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. మనం ఈ భూమి మీద ఒక చెట్టును పెంచినా లేదంటే ఒక మొక్కను పెంచినా తిరిగి అది ఫలాన్ని మనం ఆశిస్తాం. ఫలించిన చెట్టు ఖచ్చితంగా నరికి వేయబడుతుంది. అంతెందుకు మన కోళ్ళు పెంచుతారు గ్రామాల ప్రాంతాల్లో. కోడి గుడ్డు పెడితే ఓకే, గుడ్లు పెట్టలేని పెట్టలను ఎవరు పెంచుకోరు, కోసేస్తారు. అదేవిధంగా గేదెలు పెంచేవాళ్ళు కూడా ఆ గేదె వల్ల పాలిస్తుంది అంటేనే ఆ గేదెను ఉంచుకుంటారు, లేదంటే కటికోడికి అమ్మేస్తారు. ఇవన్నీ కూడా మనకి మన సమాజంలో మనకు కనబడుతున్న నగ్న సత్యాలు.
అలాంటి దేవుడి చేత మనం సృజింపబడి దేవుడి చేత ఉనికి కలిగి ఉండి సమస్యాన్ని అనుభవిస్తూ ఉన్న మనం దేవుడి కోసం ఏం చేస్తున్నాం, ఏమి ఇచ్చాం మనం దేవుడికి అని ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాలి. నీ కుటుంబం కోసం ఏం చేస్తున్నావు అని నేను అడుగుతున్నా. ఖచ్చితంగా మన కుటుంబం కోసం మనం చేస్తాం. మనం కడుపు పోషించుకోవడానికి మనం శరీర సంబంధంగా పని చేస్తున్నాం. అనేక కార్యక్రమం వాస్తవం చెప్పాలంటే సింహభాగం మన సమయంలో మన శరీరాన్ని పోషించుకోవడానికి, మన కుటుంబాన్ని పోషించుకోవడానికే సరిపోతుంది. ఆత్మలకు తండ్రి అయిన దేవుని యొక్క ఆత్మ సంబంధమైన కార్యక్రమాలు లేదా కార్యాలు చేయడానికి మనం ఎంతవరకు దేవుడి కోసం బ్రతుకుతున్నామో అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలి. మనలో ప్రతి ఒక్కరు కూడా దేవుని కోసం త్యాగపూరితమైన జీవితం కలిగి ఉండాలి. దేవుడిచ్చిన ప్రతి సామర్థ్యం, టాలెంట్స్ నిజంగా దేవుడి కోసం వాడుతున్నామా మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా మన తల్లి గర్భంలో నిర్మించిన వాడు దేవుడు అండి. జనరల్గా సమాజంలో బ్రతికే మనిషి తత్వం ఏంటంటే ఎప్పుడు కూడా దేవుడి గురించి ఆలోచించడు. ఏదో అవసరాల కోరికలకు దేవుడు ప్రార్థించడం, మొక్కడం తప్ప దేవుడు నాకు ఈ జీవితాన్ని ఇచ్చాడు, ఆయన కోసం నేనేం చేయగలను, ఆయన కోసం నేను ఎలా బ్రతకాలి, నన్ను నేను ఎలా మలుచుకోవాలి, నేను ఎలా బ్రతికితే నా దేవుడు నాకు జీవితాన్ని ఇచ్చి అన్ని ఇచ్చిన దేవుడు సంతోషిస్తాడు, రేపు తిరిగి నేను పరలోకంలో లేదంటే ఆయన తీర్పు దినాన ఆయన ముందున్నప్పుడు బలా నమ్మకమైన దాసుడా, లేదా బలా నా నమ్మకమైన నా కుమారుడా అని అనిపించుకోవాలి అని ఏ వ్యక్తి ఈరోజు అనుకుంటున్నాడా అంటే ఖచ్చితంగా అనుకోవట్లేదు. అనుకుంటే అక్కడక్కడ క్రీస్తు తత్వం కలిగి క్రీస్తు స్వరూపంలో మారిన క్రైస్తవులు, క్రీస్తు సంఘ సభ్యులు అయి ఉండొచ్చు. మనిషి తన జీవితంలో దేవుడి గురించి ఆలోచించడు, దేవుడి కోసం బ్రతకాలని అనుకోడు. తన ఆరోగ్యం పాడైపోయి ఐసీయూలో ఉన్నప్పుడు, మరణ పడకలో ఉన్నప్పుడు అప్పుడు ఆలోచిస్తాడు దేవుడి గురించి. ఆరోగ్యం ఉన్నంత వరకు దేవుని పని చేయలేదు. నా ప్రియులారా, నేడు అనే ఈ దినము నీ యందున్నప్పుడే నువ్వు దేవుని కోసం బ్రతుకు.
దేవుడిచ్చిన ఈ చక్కని శరీరాన్ని, దేవుడిచ్చిన ఈ చక్కని స్వరాన్ని, దేవుడిచ్చిన ఈ పాదాన్ని, దేవుడిచ్చిన ఈ జీవితాన్ని పరిపూర్ణంగా దేవుని కోసం మనం వాడాలండి. దేవుని పని చేయడానికి వాడాలి. ఒకరోజు ఇప్పుడు మనం మాట్లాడుతున్న ఒక మైక్ ఉంది. ఆ మైక్ ఖచ్చితంగా దాని పర్పస్ ఏంటంటే మనం మాట్లాడే మాట అది చేరవేయాలి, దాని పని. అదేవిధంగా సౌండ్ బాక్సులు మనం మాట్లాడే మాట అవి పని చేస్తేనే, వర్క్ చేస్తేనే వాటిని మనం ఉంచుకుంటాం. ఈ ఒకటాన్ని మన కంటికి ముందు కొన్ని కొల్లలుగా కనపడుతున్నాయి. ఒక బలుపు కొన్నాం మనం, ఆ లైట్ వెలుగుతుందని కొన్నాం, అది వెలగనప్పుడు మనం ఆ బలుపును ఉంచుకుంటామా, పారేస్తాం. ఫ్యాన్ అవ్వండి, టీవీ అనివ్వండి, బండి అవ్వండి, బైకు, కారు, ఏదైనా కానీ అది మనకు ఏ పర్పస్తో మనం దాన్ని కొనుక్కున్నామో అది వాడబడకపోతే దాన్ని మనం పారవేస్తాం, లేదంటే అమ్మివేస్తాం. అన్ని లాజికల్ తెలిసిన మనం మన కోసం సమస్యాన్ని ఇచ్చిన దేవుడు ఏ చిత్తముతో అయితే మనం నిర్మించాడో ఆ సంకల్పాన్నే మనం నెరవేర్చలేకపోతే, ముఖ్యంగా ఇవి ఈ లేఖన భాగంలో ఇది సువార్తికుడికి బాగా అప్లై అవుతుంది. ఎందుకంటే అక్కడ ఖచ్చితంగా దాసుడు అని చెప్పాడు అక్కడ యజమాని. సువార్తికుడుగా నువ్వు దేవుని కోసం బ్రతకడానికి వచ్చావు, క్రీస్తులా బ్రతుకుతున్నావా, క్రీస్తు వలె శ్రమ పడుతున్నావా దేవుని కోసం ఖచ్చితంగా ఆలోచించుకోవాలి. రేపు ఒకానొక రోజున ఆయన కోసం మనం బ్రతకకపోతే మరి కఠినమైన తీర్పు ఉందంటాడు యాకోబు పత్రికలో. 5 తలాంతుల వ్యక్తిని మనం గమనిస్తే ఆ వ్యక్తి ఎవరో కాదండి, సాక్షాత్తు యేసుక్రీస్తు వారే. అక్కడ యజమానుడు తండ్రి తనకిచ్చిన 5 తలాంతులు, 5కు 5 తలాంతులు ఇంకో 5 సంపాదించాడు. క్రీస్తు ప్రభు వారి దాసును స్వరూపం ధరించుకుని, అపోస్తుల కార్యంలో కూడా ఉంటుంది, నీ దాసుడైన అపోస్తులు ఒప్పుకున్న మాట అది. యేసుక్రీస్తు వారిని ఏమంటున్నారంటే నీ దాసుడైన క్రీస్తు అంటాడు ఆ పేతురు. అవును, ఆయన దాసుని స్వరూపం ధరించుకున్నాడు, మన వల్ల శరీరాన్ని ధరించుకుని తండ్రి ఇచ్చిన 5 తలాంతులు సక్సెస్ఫుల్గా మరో 5 తలాంతులు, చివరికి తన ప్రాణాన్నే ఇచ్చేసాడు. డాడీ ఇది ఇచ్చాను, నువ్వు నాకు ఇచ్చావు కదా, ఇదిగో నీ పిల్లలు, ఇదిగో నీ సంఘము అని తండ్రికి రేపు అప్పచెప్పబోతున్నాడు ఈ సంఘాన్ని, రాజ్యాన్ని.
రెండు తలాంతులు గల సంఘమే. ప్రతి ఒక్కరిలో కూడా ఒక్కొక్క టాలెంట్స్, సంఘంలో ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ఒక గుర్తింపు ఉంటుంది. ఒక తలాంతులు గల అంటే నువ్వు నేనే. మన పర్సనల్ లైఫ్లో మనం ఎలా ఉన్నాం, మన పర్సనల్ లైఫ్ బాగుంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే సంఘం బాగుంటుంది, సంఘం బాగుంటే సమాజం బాగుంటుంది. మనల్ని ఎంతో ప్రత్యేకంగా చేశాడండి దేవుడు. మన లాంటి వ్యక్తి మరొకరు లేరు భూమి మీద. ఎంత ప్రత్యేకం చెప్పండి. మనలాంటి వేలిముద్రలు వేరే వ్యక్తికి లేవు. ఒక్కొక్కడు అంటాడు ఏడుగురు ఉన్నారు, ఒకళ్ళు లాంటి మరొకడు ఏడుగురు ఉంటారు అంటారు. అవన్నీ పిట్టకథలు, వాస్తవం కాదు. దేవుడు ఎంత ప్రత్యేకంగా చేశాడంటే మనలాంటి వ్యక్తి మరొకరు లేరు. మనలాంటి వేలిముద్ర కలిగిన వాడు ఈ భూమి మీద ఎవ్వడు లేడు. మనలాంటి చివరికి వాసనలు కూడా వేరు వేరండి. ఒక్కొక్క ఏదైనా మర్డర్ అయినప్పుడు పోలీస్ కుక్కలు తీసుకెళ్తూ ఉంటారు, వాసన చూసి పట్టేస్తాయి కుక్కలు. అనగా మన మనిషి యొక్క స్మెల్ కూడా ఒక్కొక్క మనిషి స్మెల్ ఒక్కొక్క విధంగా ఉంటుంది, కుక్కలు పట్టేస్తున్నాయి. అంత ప్రత్యేకంగా చేసిన దేవుడు నువ్వు ఆయనకు ఉపయోగపడకపోతే, నువ్వు ఆయన కొరకు బ్రతకపోతే ఎలా వదిలేస్తాడు అనుకుంటున్నాడు దేవుడు? వదలడండి. ఆ విషయంలో దేవుడు అసలు రాజీ పడే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా మనం మంచి అయినను చెడు అయినను చేసిన ప్రతిది కూడా క్రీస్తు న్యాయపీఠం ముందు నుంచోవాల్సిందే. ఇంకోటి నమ్మకత్వం. అక్కడ మనకు కనబడేదే ముఖ్యంగా నమ్మకత్వం. తండ్రి యజమానుడు ఇచ్చిన టాలెంట్స్, యజమానుని ఇచ్చిన జీవితాన్ని వాళ్ళు కృతజ్ఞత కలిగి జీవించి వారి నమ్మకత్వాన్ని వాళ్ళు కనపరుచుకున్నారు. లాస్ట్లో ఒక వ్యక్తి కనపడుతున్నాడు. అతను ఏం చెప్పాడంటే, నువ్వు ఇచ్చావు, నేను అలాగే ఉన్నానంట. దేవుడిచ్చిన జీవితాన్ని అలా ఉండడానికి ఇవ్వలేదు దేవుడు. ఇప్పుడు ఒక వ్యక్తికి నువ్వు సహాయం చేసావు, తిరిగి నువ్వు ఇంకో వ్యక్తికి సహాయం చేయాలిగా. సహాయం పొందుకున్న నీవు సహాయం చేయాలిగా. రక్షింపబడిన నీవు ఇతరులను రక్షించాలి కదా. అలా రక్షించకపోతే నీ రక్షణ పోయే అవకాశం ఉంది. ఎందుకంటే కలిగిన వారికి ఇవ్వబడను, లేని వారికి తీసివేయబడను.
అది ఎంత అద్భుతంగా నీటి బుగ్గ అంటారు, ఓట అంటారు, నీళ్లు ఊరుతాయి అంటారు. ఆ విధంగా ఉప్పొంగాలి. నా గిన్నె నిండి పొర్లుచున్నది అంటాడు చూడు దావీదు. మన ఒక్కొక్క వెలుగు మనం ఒక దీపస్తంభం మీద వెలిగిస్తే అది చుట్టుపక్క వచ్చే వారందరికీ కూడా వెలుగునిస్తుంది. మనకు ఒక కొవ్వొత్తి వెలిగిస్తే ఆ కొవ్వొత్తితో మరొక 10 కొవ్వొత్తు లేదంటే 100 కొవ్వొత్తులు కూడా వెలిగించవచ్చు. నువ్వే వెలిగించకుండా ఆరబెట్టుకుంటే నీకు నష్టం. లాస్ట్ వ్యక్తి సోమరితనంగా, సోమరమైన చెడ్డదాసుడా అంటాడు. సోమరితనం అనేది చాలా భయంకరమైంది. సహజంగా ప్రతి మనిషిలో సోమరితనం ఉంటుంది. సోమరితనం అనేది స్లో పాయిజన్ లాంటిదండి. మనం అనుకున్నవన్నీ కూడా డిలే చేసేస్తుంది. మనం అనుకున్న లక్ష్యాలన్నీ కూడా పూర్తిగా జీరో చేసేస్తుంది సోమరితనం. కాబట్టి క్రీస్తు సువార్థికులు కానీ, క్రీస్తు సంబంధులు కానీ, మనం ఎవరిలో మనలో ఎవరికి కూడా సోమరితనం అనేది ఏ మాత్రం ఉండకూడదు. సామెతల గ్రంథంలో చెబుతాడు 6 6 6 6 అనుకుంటా. సోమరి సీమల ఈతకెళ్ళు, వాటిని చూసి నేర్చుకోమంటాడు సొలొమోను, జ్ఞాని అయిన సొలొమోను. ఇక మన అనేక విషయాలండి. అపోస్తలుడైన పౌలు అంటాడు పేతురులో, వాక్యము ప్రకటించు సమయమందు అసమయమందు ప్రయాసపడు. దేవుడిచ్చిన ఈ ఆయుష్కాలం మరో ఉండదు, ఇవాళ ఉన్నాడు రేపు ఉండడు. దేవుడిచ్చిన నీకు ఇచ్చిన కాలంలోనే నువ్వు దేవుడి పని చేయగలిగితే, నీకు జీవితాన్ని ఇచ్చిన కన్న తండ్రి మహిమకరంగా నువ్వు జీవించగలిగితే నీ జీవితం ఎంతో అద్భుతమైన జీవితం. ఖచ్చితంగా లెక్క దేవుడి దగ్గర లెక్క ఉంటుందా? జీవితాన్ని ఇచ్చి నువ్వు భూమి సారాన్ని తీసుకుంటున్నావు. ఒకప్పుడు అక్కడ ఒక ఉపమానం చెబుతాడు, ఒక మొక్కను పెడితే ఎందుకు దీనివల్ల భూమి సారం వ్యర్థమైపోతుంది, పీకే అంటాడు తోటమాలితో. తోటమాలి సాదృశ్యమైన క్రీస్తు ప్రభు వారు అక్కడ ఇంక కొంచెం ఎరువేస్తాను యజమాని, ఈ సంవత్సరం కూడా చూద్దాం, ఫలించిందా సరే, లేదంటే పీకేద్దాం.
భూమి సారాన్ని తీసుకుంటూ ఫలించకపోతే ఎలా? దేవుడిచ్చిన జీవితాన్ని పొందుకుని దేవుని కోసం బ్రతకని ప్రతి ఒక్కడు రేపు తీర్పు దిన భయంకరమైన శిక్ష పొందుకుంటున్నాడు. ఈ భూమి మీద శరీరాన్ని ధరించుకున్న ప్రతి ఒక్కడు సృష్టికర్త అయిన దేవుణ్ణి వెతకాలి, సత్యాన్వేషణ కలిగి ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి, ఆయన కొరకు బ్రతకాలి. వదిలిపెట్టడండి, లెక్క ఉంది అక్కడ. నువ్వు ఉద్యోగం చేసే దగ్గర నిర్లక్ష్యంగా పడుకుంటే నీకు జీతం ఇస్తారా? ఏది పనికిరాదు. దానియేలు గ్రంథంలో మెనీ మెనీ టెకిల్ ఫార్ సీల్ అంటే దేవుడు నీ ప్రభుత్వాన్ని త్రాసులో పెట్టి చూస్తే అది తేలిపోయింది. దేవుడు రేపు మన్న కూడా తీర్పు దినాన్ని చూసినప్పుడు ఖచ్చితంగా లెక్క అప్పు చెప్పాలి. నా సహోదరుడా సహోదరి, నా ఇష్టం నా ఇష్టం అని బ్రతికితే భయంకరమైన శిక్ష రాబోతుంది. భార్య, పిల్లలు, భర్తలు ప్రతిదీ కూడా దేవుడిచ్చాడండి. నీ భార్యను ఎలా ప్రేమించాలో వాక్యం చెబుతుంది, నీ పిల్లలతో ఎలా ఉండాలో వాక్యం చెబుతుంది, నీ సహోదరులతో ఎలా ఉండాలో వాక్యం చెబుతుంది, నీ శత్రువులు నిన్ను ద్వేషించే వారితో ఎలా ఉండాలో వాక్యం చెబుతుంది. అవన్నీ మనం ఎరిగి దేవుని వాక్యానుసారంగా జీవించినప్పుడు దేవుడు మహిమపరచబడతాడు. యుగ యుగములు ఆయనతో కూడా అక్కడ ఏం చెప్పాడు? ఐదుటికి తలాంతులు కలిగిన వారు మరో 5 తలాంతులు, ఇదిగో ఈ పట్టణం మీద నువ్వు ఈ కొంచెంలో నమ్మకంగా ఉన్నావు, ఇదిగో ఇవి స్వతంత్రించుకో. రేపు బలా నమ్మకమైన దాసుడా, బలా నమ్మకమైన నా కుమారుడా అని దేవుడు అనుభవతున్నాడు. నిజంగా దేవుడి కోసం త్యాగం కలిగి సాక్రిఫైస్ చేసి మన ఆయన కొరకు కృతజ్ఞత కలిగి జీవించినప్పుడు ఖచ్చితంగా బలా నా ప్రియ కుమారుడా, బలా నమ్మకమైన దాసుడా అని పరలోకంలో మనకు గొప్ప దేవదూతల ముందు ఆయన మనకి అద్భుతంగా మన రాజ్యంలో మన పౌరులుగా మన హెచ్చింపబోతున్నాడు. కాబట్టి ఆ శాశ్వతమైన జీవితం కొరకు మనం బ్రతుకుతాం. ఈ భూమి మీద జీవితం ఏముందండి, ఈ రోజు కనపడే అంతలో మాయమైపోయే ఆవిరి వంటిది మన జీవితం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ 5 తలాంతులు కలిగిన వ్యక్తిగా, లేదా 2 నీకున్న సామర్థ్యం, నీకు దేవుడిచ్చిన టాలెంట్స్ని నీ ఉన్నంతలోనే ఉపయోగపడు, ఆయన కొరకు బ్రతుకు. నేనే రోడ్లు పట్టుకుని తిరగాల, ఈ చేయాలా, నాకేం తెలియదే అనద్దు. నువ్వు ఉన్న చోటే సాక్షిగా నిలబడు, నువ్వు ఉన్న చోటే దేవుని గురించిన మాటలు చెప్పు, నువ్వు ఉన్న చోటే సహోదరులకు మాట చెప్పు.
అనేక మంది భయంకరమైన స్థితిలో ఉన్నారండి. ఈరోజు సమాజం పాడైపోయింది. దుఃఖంలో ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వ్యభిచారంలో దుర్మార్గ పనులు చేసే వాళ్ళు దుర్మార్గ పనులు, పూర్తిగా చెడిపోయిన ఈ సమాజంలో ఒక దీపస్తంభముగా దేవుడు మనల్ని నిలబెట్టాడు. ముఖ్యంగా క్రీస్తు సంఘం. మనం ఖచ్చితంగా దేవుడికి సాక్షిగా, ఈ లోకానికి వెలుగుగా, నీతి సూర్యుల వలె మనం జీవించాలి. మన కన్నతనైన దేవుని మహిమ కలిగే విధంగా మన ప్రభు, మన రాజు అయిన క్రీస్తు ప్రభు వారిని మన క్రియల ద్వారా చేపించాలండి. ఆ విధంగా జీవించాలని డాడీ కోరుకుంటున్నాడు. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడా, మా పరలోకమందున తండ్రి, నీ సత్యవాక్యాన్ని సరిగ్గా విభజించి ధ్యానించే కృపాభాగ్యం ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఏమైనా పొరపాట్లు ఉంటే మనం మన్నించండి. విన్న వాక్యాన్ని విడిచిపెట్టకుండా ఆ వాక్యానుసారంగా జీవించే కృపా భాగ్యాన్ని మాలో మా అందరికీ అనుగ్రహించమని మా ప్రభువుని నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి పేరట ఈ ప్రార్థన మనవులన్నీ అడిగి అడుకుంటున్నా మా పరమ తండ్రి. ఆమేన్.